మా ప్రభువును మా రక్షకుడు అనే సూపం దేవా సాయంకాలపు సమయం అందు ఆసుకులు స్తోత్రములు ఆయన పైగా కుటుంబంలో నుండి మీకు ఆయన కృతజ్ఞత సమర్పిస్తాము తండ్రి సౌజన్య కుమార్తెను ప్రేమించిన ఆయన తండ్రి వారి జీవితంలో వెల్సన్ వారిద్దరిని కూడా మీరు ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుని బట్టి కృతజ్ఞతాస్తి చెందిస్తారు తల్లి యేసు ప్రభు వారు కృప చూపించి వారిని ప్రేమిస్తూ యేసుక్రీస్తు అడుగుజాడలో నడిచే పిల్లవాళ్ళు ఏ మేలు కొదువై ఉండదు ఆయన పేతురు గారు కూడా తెలియజేస్తూ మొదటి పత్రికలో మిమ్మల్ని ఆశీర్వదించడం కోసమే పిలిచాడు దేవుడు మీరు ఆశీర్వాదమును పొందుతారు యేసుక్రీస్తు ఆశీర్వాదములు మీతో ఉంటాయని ఆయన భక్తులు తెలియజేస్తా ఉన్నా తండ్రి కుమార్తె నాయన చూపిన దాన్ని బట్టి ప్రభువారు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి పరిశుద్ధాత్మవారు పరిరక్షించిన విధానాన్ని బట్టి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం ఇచ్చినటువంటి కుమారుని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం రెండు నెలలు చక్కగా బాబు ఆయన ఆడుకోవటంలోను నిద్రపోవటంలోను చక్కగా ఎదగటంలోనూ ప్రతి సహాయము పెద్దల యొక్క పరిరక్షణలో మీరు చేశారు అలాగే ఇక్కడ నుంచి కూడా అన్ని విషయాలు మీరు సహాయం చేసి నడిపించారు తండ్రి ఈ కుటుంబంలో ఆయన మంచి కుమారుడు తండ్రి కుటుంబంలో ఉండుటకు సౌజన్యకి మీరు ఇచ్చినటువంటి ఆ కుమారుని బట్టి స్తోత్రము చెల్లిస్తారు దేవా చిన్న బిడ్డలు ఎంత ఆహ్లాదకరం ఎంత ఆనందం వాళ్ళు ఉంటే నిజంగా ఈ రెండు నీళ్ళు కూడా నాయన అయ్యగారి కుటుంబంలో ఎలా జరిగిపోయిందో ఎంత సంతోషంగా వెళ్ళిపోయిందన్నది కూడా వారికి కళ్ళు ముని కళ్ళు తెరిచినట్టు ఉంది ట్రోని టోనీ ఆడతా పాడతా ఉంటే ఆయన ఈ ఆశీర్వాదం మీరు ఇచ్చేది కాబట్టి మీ కృతజ్ఞత ఆసుపత్రులు వారి తరపున మీకు చెల్లించుకుంటూ ఇంకో అన్ని విషయాల్లో ముప్పదంతులు అరవదంతులు నూరంతరంగా చేయమని కోరుకుంటు ప్రభు ద్వారా ఈ బ్రాహ్మణుడి వేడుకొచ్చు నా తండ్రి ఆమె తండ్రి పరిశుద్ధుడైన దేవామి కొందనాలు చెల్లిస్తున్నాం కృ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం వారికి వివాహ దాంపత్య జీవితంలో దేవా అత్యున్నతమైన మీ ప్రేమను మించి వారి ఆశను మీరు నెరవేరుస్తూ వచ్చారు మా ప్రార్థన మీరు ఆలకిస్తూ వచ్చినందుకై వందనాలు చేస్తున్నాము మీరు అంగురించిన కుమారుడు చుట్టుకు బట్టి వందనాలు మూడో నెలలోనికి ఉన్నాడు తల్లి గర్భంలోని ఓ పిండమ్మగారు గారు మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని భక్తులతో మీరు మాట్లాడుతూ వచ్చారు మీరు ఫలించి వృద్ధి చెంది విస్తరించండి అని అలా నాడు ఆధిపతులతో మీరు ఇచ్చిన వాగ్దానం మీ మహాకృపలో జాన్ విల్సన్ సౌజన్యాలట్లు మీరు అనుగ్రహిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తుంది మీరు ఇచ్చిన కుమారుని బట్టి వందనాలు చెల్లిస్తుంది వయసు వయసు ఎందున జ్ఞానం దేవుడి ఎందున మనుషుల ఎందున తిరిగినట్లుంది తర్వాత రానున్న దినాలు రానున్న నెలలలో రానున్న సంవత్సరాలలో ఈ బిడ్డ మీ దాయిని పొందుకుని వృద్ధి చెందే భాగ్యం చేసి మా పొందవలస్తుంది మొక్క ఏ విధంగానైతే దినదినము వృద్ధి చెందుతూ ఉంటుందో అలాగే మీ దాన్ని బట్టి మీరు ఇచ్చినటువంటి ఈ బిడ్డ కూడా వృద్ధి చెంది తల్లిదండ్రులకు దేవినకారమైన బిడ్డగా సంతోషపరిచే బిడ్డగా నీకు మహిమత ఇచ్చే బిడ్డగా దాస్త్ర చూస్తున్నామని కోరుతాను దాసులు ప్రార్థన చేస్తున్నాడు తల్లిదండ్రులు దాసులు వంటలు ప్రార్థనలు అయితే ప్రభావర్ జాన్ విల్సన్ డ్యూటీలో ఉన్నాడు సౌజన్యాన్ని బట్టి అలాగే వరిధులను ప్రేమించి ఇచ్చిన కుమారుడు టోనీని బట్టి కూడా మరొకసారి నీ కొంగనాలు చెల్లించుకు రానున్న దినాల్లో ఒక గొప్ప ఆరోగ్యము ఒక గొప్ప నీ దయలో ఆ బిడ్డ ఎదిగి వృద్ధి చెందే భాగ్యం దయచేసి నీ మహిమ నిలబడే భాగ్యం దయచేసి మీరే మహిం పొందవలసిందిగా కోరు దేశాయ పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్న అనుకూలతండి హామీ